Hello everyone, this is Zakir Hussain. Yes, Kannappa movie release అయ్యే కలెక్షన్ పరంగా దూసుకుపోతున్నట్టు తెలుస్తోంది. సో ఎంతగా అంటే మోహన్ బాబు గారు కూడా ఎమోషనల్ అయిపోయారంట ఎప్పుడూ లేని విధంగా ఈ కలెక్షన్స్ చూసి. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎస్, కలెక్షన్ల పరంగా చూసుకుంటే సో ఎప్పుడూ లేని విధంగా మంచు ఫ్యామిలీలో సో ఈసారి ఎక్కువ వస్తున్నట్టుగా తెలుస్తుంది సార్, ఏంటి అసలుకి?
యాక్చువల్గా కన్నప్పకి ఎన్ని ట్రోల్స్ జరిగాయో దానికి విరుద్ధంగా ఓపెనింగ్ టాకే పాజిటివ్గా వచ్చింది. సినిమా బాగానే ఉంది, ఒకసారి చూడొచ్చు, ఓవర్ యాక్షన్ లేవు, మరీ చీప్గా తీసేయడానికి లేదు, దేవుడి సినిమా అన్నకు దేవుడి సినిమాగా ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అయింది, కొన్ని కొన్ని సీన్లు ఇబ్బందికరంగా ఉన్నాయి, కానీ సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంది అన్నారు.
ఎస్,
తర్వాత prabhas వచ్చాక ఒక రేంజ్లో ఉందన్నారు. అందరూ ఎవరు పాత్రలు వారు న్యాయం చేశారు. అయితే ఇక్కడ మొన్న కూడా సక్సెస్ మీట్కి సంబంధించి కూడా విష్ణుతో కొంతమంది మీడియా మిత్రులు మాట్లాడినప్పుడు ఇది సక్సెస్ ఇలా అవడానికి ప్రధాన కారణం ప్రభాసే అంటున్నారు, చాలామంది prabhas ఫ్యాన్స్ వచ్చారు అని అంటున్నారు.
అవును.
అంటే ఖచ్చితంగా నాకు ఆ ఫీలింగ్ ఏం లేదండి, మా బ్రదర్ prabhas రావబట్టే ఓపెనింగ్స్ కూడా ఈ స్థాయిలో వచ్చాయని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. ఒప్పుకుంది, బట్ ఎంత prabhas అన్న సినిమా అంత prabhas లేరుగా.
ఎస్
జస్ట్ ఒక చిన్న ఒక 10-15 నిమిషాలు, 10 నిమిషాలు ఉంటుంది మహా అయితే ఆయన ఎంట్రీ. ముగ్గురికి ఒకేసారి తారసపడతాడు ఆయన, ముగ్గురికి ఒకేసారి కనిపిస్తాడు.
ఎస్
ఎట్లా అంటే అక్కడ కన్నప్ప అదే తిన్నడికి, తిన్నడి భార్యకి, అలాగే మోహన్ బాబు గారికి, ముగ్గురికి ఒకేసారి కనిపించి వాళ్ళలో చిన్న చిన్న మార్పు తీసుకుని వచ్చే విధంగా 4 డైలాగ్స్ చెప్పి వెళ్ళిపోతారు.
ఎస్ నిర్మలి. ఎస్
సో అట్లాంటి prabhas క్యారెక్టర్ వల్ల సినిమా ఆడిందని మేబీ వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళ చెప్పుకోవచ్చు. ఈవెన్ మలయాళంలో ఆడింది మోహన్ లాల్ ఫ్యాన్స్ జస్ట్ ఆయన గెస్ట్ రోల్గా కనిపిస్తారు అందువల్ల అనుకోవచ్చు. రకరకాల రీజన్స్ ఉన్నాయి. బట్ సినిమా అయితే ఇప్పుడు ఎంత prabhas కనబడినా కూడా సినిమా ఒకసారి prabhas కనబడిపోతే కనిపిస్తే సినిమా హిట్ అయిపోద్ది అనుకోవడానికి లేదు కదా.
ఎస్ సార్, అవును.
సినిమాలో కంటెంట్ లేకుండా ఆ మాత్రం దానికి అక్కడ character weightage, Prabhas character ఎంత వెయిటేజ్ ఉందో అది సినిమాలో ఎంత కీలకమో అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది.
yes, యాక్చువల్లీ prabhas గారి సీన్స్ అంతా అయిపోయిన తర్వాత కూడా మంచు విష్ణు గారు అక్కడ నుంచి ఇంకొంచెం కొత్తగా కూడా కనిపించారని చెప్పుకోవచ్చు సార్.
Yes yes correct. అక్కడకు అయిన తర్వాత ఒక్కసారి శివతత్వంలోకి వస్తాడు ఆయన.
అవును.
శివతత్వంలోకి వచ్చిన తర్వాత సీను క్లైమాక్స్ వరకు కూడా
ఎస్, వేరియేషన్ ఫేస్లో కావచ్చు, యాక్టింగ్లో వేరియేషన్ కంప్లీట్గా వేరే దానిలోకి వెళ్ళిపోయినట్టుగా కూడా కనిపించాడు సార్.
చేశాడు, బాగానే చేశాడు. ఇంకోటి ఏంటంటే ఆయన ఈ సినిమా కోసం మరి ఎంత కష్టపడ్డాడో తెలియదు కానీ ఫిజిక్ మాత్రం భలే మెయింటైన్ చేస్తాడు.
ఎస్, అవును.
ఆ బాడీ నిజంగా చాలా మంచి హైట్ కదా, హైట్ పర్సన్ అవడం వల్ల ఆ ఫిజిక్ మెయింటైన్ చేయడం చాలా బాగా అనిపించింది ఈ ఏజ్లో కూడా. అంటే పెద్ద ఏజ్ కాకపోయినా బట్ జనరల్గా 40+ అంటే చాలామంది ఇదిగా అయిపోతారు.
Yes
40+లో కూడా మంచి దిట్టంగా బాడీ, కన్నప్ప బోయివాడు అనే టైప్లో బాగానే ఉన్నాడు. సో సినిమాకి అన్నీ ఇప్పుడు జనరల్గా ఎలా మాట్లాడతారంటే హిట్ అయింది అనుకోండి అన్ని రీజన్స్ చెప్పేసుకుంటారు.
yes
Prabhas elevation బాగుంది, మోహన్ లాల్ గారు గెస్ట్ అపీరెన్స్ బాగుంది, లేదంటే prabhas కాదు మోహన్ లాల్ గారు కాకుండా మోహన్ బాబు గారు కూడా పంతులుగా శర్మగా బాగా చేశాడని అంటారు, రకరకాలుగా చెప్తారు.
yes sir.
ఆ హీరోయిన్ కూడా చాలా బాగా చేసింది, ఆమె ఫస్ట్ ఫిల్మ్ కానీ ఫస్ట్ ఫిల్మ్ సెకండ్ ఫిల్మ్ తెలియదు కానీ బాగా చేసింది అని రకరకాలుగా మెచ్చుకోవచ్చు.
Okay.
బాగున్నప్పుడు సినిమా ఓవరాల్ బాగాలేదనుకోండి, అంత బాగుంది కానీ వీడి పెర్ఫార్మెన్స్ బాగాలేదురా, అంత బాగుంది కానీ ప్రభాస్ని సరిగ్గా చూపించలేదురా. ఇప్పుడు ఇదే సినిమా మరి నిజంగా ప్రభాస్ ఉంటే సినిమా హిట్ అయిపోతుంది అనుకుంటే రాధేశ్యామ్ హిట్ అవ్వాలిగా, ఆది పురుష్ కూడా హిట్ అవ్వాలిగా, మరి ఆ రెండు డిజాస్టర్లు ఎందుకు అయ్యాయి?
Yes. Yes sir.
Prabhas కనబడినంత మాత్రాన సినిమా హిట్ కాదు కదా. కాకపోతే సినిమా యూనిట్ కానీ సినిమా టీం మొత్తం విష్ణు గారు అండ్ టీంకు మొత్తం కూడా అఫ్ కోర్స్ ప్రభాస్ గారి వల్ల మాకు ఓపెనింగ్స్ వచ్చాయి, దాన్ని మేము నిలబెట్టుకున్నాం, దాన్ని మేము కాపాడుకున్నాం.
Yes.
మమ్మల్ని కాపాడేలాగా మమ్మల్ని నిలబెట్టుకునేలా చేసిన ప్రేక్షకులకి thanks అని కూడా చెప్పారు. అంతే కదా. ఇప్పుడు ఒక్కొక్కసారి చాలా బాగున్నా ఎందుకు ఆడవో తెలియదు, ఒక్కొక్కసారి ఏమి ఉండదు, ఇప్పుడు అమ్మ బ్లాక్ బాస్టర్ అయిపోతుంటుంది. ఆ Particular సీజన్లో సినిమాలు లేకపోవడము, లేదంటే అప్పుడు ఆ స్టేట్ ఆఫ్ మైండ్ మనిషి మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా సినిమా ప్రేమికులు ఎక్కువగా ఎలా ఆలోచిస్తారని దాన్ని బట్టి కూడా సినిమా హిట్ ఫట్టా అని ఉంటుంది.
Yes sir. Yes sir.
So Prabhas వల్ల ఓవరాల్గా ఓవర్సీస్లో కూడా ఓపెనింగ్స్ వస్తే వచ్చి ఉండొచ్చు, దాన్ని వచ్చిన దాన్ని కాపాడుకోగలిగారు, నిలబెట్టుకోగలిగారు.
అట్లానే నాకు యాక్చువల్లీ మూవీలో ఒక చిన్న డౌట్ ఉంది సార్, చిన్న కొంచెం క్లారిటీ ఇస్తే ఊరికే.
ట్రై చేస్తాను చెప్పండి.
యాక్చువల్లీ మూవీ లాస్ట్లో సో శివుడు గారు ప్రత్యక్షమైనప్పుడు కన్నప్పని తనలో ఆలీనం చేసుకుంటాడు కదా, సో తర్వాత తన వైఫ్ ఏంటి అంటే క్లారిటీగా అంటే ఇవ్వకుండా దర్శకుడు వదిలేసినట్టు అనిపించింది నాకు.
అది కథలాగా అదే ఐక్యం అయిపోయాడు ఆయన.
ఎస్, మరి వైఫ్ క్యారెక్టర్.
ఇప్పుడు తిన్నడి భారీగా వచ్చిందంటే ఆమె కూడా గత జన్మకు సంబంధించి ఏదో ఉండే ఉంటుంది. తిన్నడు అనేవాడు మధ్యలో కథ చూపించారు కదా, అప్పుడు జన్మలో అర్జునుడే మళ్ళీ ఈ జన్మలో తిన్నడిగా పుట్టాడు.
ఎస్.
ఇంకా ఎన్ని జన్మలు ఎత్తాలి అర్జునుడు అంతటి వాడు అంటే పాండవుల్లో ఒకడు, అటువంటి గొప్ప వీరుడు మరలా ఈ జన్మ ఎందుకు ఎత్తాల్సి వచ్చింది అంటే ఏదో చిన్న కర్మ ఉండిపోయింది కాబట్టి జన్మ ఎత్తాడు. ఆ జన్మ అక్కడికి అది అయిపోయింది, ఆయన మరలా శివుడిలో ఐక్యమైపోయాడు.
ఓకే.
సో తన భార్య కూడా మేబీ ఆ తదనంతర స్టోరీలు మనకు తెలియదు. ఇప్పుడు రామాయణం ఉంది, లవకుశుల వరకు తెలుసు.
ఓకే.
లవకుశులు మరలా తిరిగి వచ్చాక రాముడు సరయు నదిలోకి వెళ్ళి అవతారం చాలించాడని కాదు. తర్వాత లవకుశులు ఎలా పరిపాలించారు, లవకుశులు ఎవరెవరు పెళ్లి చేసుకున్నారంటే మనం మళ్ళీ అంత డెప్త్ స్టోరీ జనరల్గా సాధారణంగా ఎవరికి ఐడియా ఉండదు.
ఎస్. అవునవును.
సో అట్లాగా ఆవిడ కూడా తిన్నడు లాంటి వ్యక్తికి, తిన్నడు లాంటి భక్తుడిని పెళ్లి చేసుకుందంటే ఖచ్చితంగా పూర్వజన్మ సుకృతమో లేదంటే ఏదో ఉండుంటుంది. లేకపోతే ఆమె ఎక్కడిది ఆ నెమలి అనే క్యారెక్టరు.
అవును.
సో ఖచ్చితంగా తిన్నడి కోసం పుట్టిందంటే గత జన్మలో లేదా మహాభారత టైంలో ఎవరుగా పుట్టిందో, అర్జునుడి భార్య ద్రౌపది ఉన్నారు, తర్వాత సుభద్ర ఒక ఆవిడ ఉంది కదా, వీళ్ళందరూ అర్జునుడి భార్యలే కదా. ఉత్తర, ఓకే, ఉత్తర కాదు కదా, ఉత్తర అభిమన్యుడు చేసుకుంది.
ఎస్ అవును.
సరే, ఈ సుభద్ర ఎవరో మొత్తానికి ఉన్నారు.
సూపర్.
సో అట్లాగా మొత్తానికి ఇద్దరు ముగ్గురు చేసుకున్నప్పుడు ఆ అవతారాలు మళ్ళీ ఈ జన్మలో ఏ అవతారం తీసుకున్నారో మనకు తెలియదు. అక్కడికి భక్త కన్నప్పగా తిన్నడే భక్త కన్నప్పగా మారి శివునిలో ఐక్యం అయ్యాడనేది స్టోరీ అంతవరకే. ఆ తర్వాత మరలే ఐక్యమైన తర్వాత ఈ శాస్త్రి శర్మ వీళ్ళందరూ ఏమయ్యారు, అక్కడ కాపలా ఉండే రకరకాల బోయి వాళ్ళు ఏమయ్యారు అని అంటే మనం అంతవరకు ఆలోచించద్దు.
అంతవరకు చూపించు. Okay sir, thank you.
Thanks.